చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాం. ఇది కూడా ఈ సత్సంగం కూడా స్వామి యొక్క సేవే కాబట్టి చక్కగా చేసుకోవటానికి రావటం జరిగింది. సరే, అర్జున విషాద యోగము మరి చెప్పుకుంటున్నాం. అర్జున విషాద యోగమైనా నారాయణ చేసుకునేది ఇంకా నడుస్తుంది జరిగేది?
అవును గురూజీ.
సరే, ఏమిటి ఏం చెప్పుకుంటున్నావు? అర్జున విషాదం ఏం తెలుసుకుంటున్నాము? అరే రే భలే బాధపడ్డాడే అర్జునుడు పాపం కదా అనుకుంటున్నాం కదా. మనం పడే బాధ మనం గుర్తించటంలా. అర్జున విషాద యోగం మనకి భగవద్గీతలో చెప్పినటువంటిది ఎందుకు అంటే మన నిత్య జీవితంలో అన్వయించుకోవటానికి. అర్జున విషాద యోగంలో మరి కర్తవ్యాన్ని విడిచిపెట్టడం అనేది దోషంగా మారింది. ఒక 2 నిమిషాలు తాత్విక దృష్టితో చెప్పుకుందాము. అర్జునుడి విషాదం సమస్య ఎక్కడ మొదలైందో తెలుసా? మన నిత్య జీవితంలో కూడా మనకి సమస్యలు అక్కడే మొదలవుతాయి. అర్జున విషాద యోగంలో ఏదైతే చెప్పబడిందో భగవద్గీతలో కాదు, అది తెలుసుకోవాలి మనం. కాబట్టి కురుక్షేత్రంలో మన అర్జునుల వారు ఉన్నారే, శస్త్రాలను అస్త్రశస్త్రాలని విడిచిపెట్టినటువంటి క్షణము ఏదైతే ఉందో దానికి ఆయన భయం అని పేరు పెట్టుకోవాలి. ఆశ్చర్యం, మనం కూడా అట్లానే ఉంటాం. భయం అని పేరు పెట్టుకోవాలా. నా వాళ్ళు పాపం అండి, మా గురువుగారిని అట్లా చంపొచ్చా, మా తాతగారిని అలా చంపొచ్చా, మా దాయాదులేగా వాళ్ళు, పాపం వాళ్ళని దానికి కరుణ అని పేరు పెట్టుకున్నాడండి అర్జునుల వారు. కరుణ అని పేరు పెట్టుకున్నారు. కానీ ఈ కరుణ అనేటువంటిది ఏదైతే ఉందో తత్వ విచారణ లేకుండా వచ్చినప్పుడు విషాదంగా మారిపోయిందండి. చూడండి, దీన్ని గుర్తుపెట్టుకోవాలి మనమంతా. మనం ఏదో కరుణ అనుకుంటాము కదా, కానీ దాని వెనకాల ధర్మయుతమైనటువంటి విచారణ కానీ తత్వయుతమైనటువంటి విచారణ కానీ లేకుండా దానికి కరుణ అనేటువంటి భావన వచ్చినప్పుడు అది విషాదంగా మారి ఏమన్నాడు గీతలో 2వ అధ్యాయంలో చెప్తారు, నా యోత్స్యే అంటారు. అంటే నేను యుద్ధం చేయను అంటాడు. మనం కూడా అదే చేస్తూ ఉంటామండి నిత్య జీవితంలో. దీన్ని అన్వయించుకోవాలి. ధర్మానికి ధర్మ సూక్ష్మానికి తేడా ఉంది. ఈ మాట వినిపించినప్పుడు నేను యుద్ధం చేయను బాబా అని ఎప్పుడైతే చెప్పాడో కృష్ణ పరమాత్మల వారు ఒక్క విషయాన్ని చాలా స్పష్టంగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఏమిటో తెలుసా? నాయనా అర్జున, నువ్వు చేసేటువంటి కర్తవ్య త్యాగం ఏదైతే ఉన్నదో, అనేక ధర్మపన్నాలు పెట్టుకొని నా వాళ్ళు బంధువుల్ని చంపితే పున్నామ నరకాలకి పోమా అనేటువంటి ఏవైతే పెట్టుకున్నావో, కర్తవ్య త్యాగం అనేది చేస్తున్నావో, దానివల్ల ధర్మానికి హాని జరుగుతుంది. ఈ ధర్మం ఎప్పుడైతే ధర్మానికి హాని జరుగుతుందో నీ ఆత్మ అనేటువంటిది పతనం అయిపోతుంది అని చెప్పారండి. ఎంత విశేషమైనటువంటి మాట అండి ఇది. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది కర్తవ్యం విడిచిపెట్టడం ఎందుకు దోషం అనేది తెలుసుకోవాలి కదా. ఇక్కడ ఈ రెండో అధ్యాయంలో చెప్తారు, క్లైబ్యం మాస్మగమః పార్థ అంటాడు కృష్ణ పరమాత్మ వారు. ఇది బలహీనతయ్యా నీది, నువ్వు దాన్ని ఏదో నువ్వు కరుణను కలిగి ఉన్నావు మీ బంధువుల పట్ల అని చెప్పుకుంటున్నావే, అది కరుణ కాదు, బలహీనత, ఇది నీకు తగదు అని చెప్పి ధర్మం చెప్తున్నారు కృష్ణ పరమాత్మ వారు. ఎందుకంటే ఇక్కడ ఎందుకు తగదంటున్నారంటే కృష్ణ పరమాత్మ వారు, ఇక్కడ దోషం అనేటువంటిది మూడు స్థాయిల్లో ఏర్పడింది. మూడు స్థాయిల్లో. మొట్టమొదటిది ధర్మదోషం అండి. మొట్టమొదటిది ధర్మదోషం ఏర్పడింది. ఎందుకు? అర్జునుడు ఇక్కడ క్షత్రియుడండి. గుణధర్మ ప్రకారము, అర్జునుల వారి యొక్క గుణము ప్రకారము ఆయన క్షత్రియ ధర్మాన్ని అనుసరించాల్సిన వాడు. అతని ధర్మం ఏమిటి? అధర్మానికి ఎదురుగా నిలవాలండి వెళ్ళి. దాన్ని వదిలిపెట్టడం అంటే అధర్మాన్ని సహకరించినట్టే. అధర్మం చేయక్కర్లేదండి, ధర్మం చెయ్యవలసిన సందర్భంలో నువ్వు ఆ ధర్మం చెయ్యకపోవటం కూడా అధర్మమే అవుతుంది. ఈ సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. మనకెందుకు వచ్చిందిలే, నేనేం అధర్మం చేయట్లేదు కదా అని నోరు మూసుకొని కూర్చున్నాం అనుకోండి, అది మహాధర్మం అయిపోతుంది. ఈ రోజున ఏం జరుగుతుంది? అన్యాయం జరుగుతుంటే నా ఊరుకో, పోని పోని పోని, నువ్వెందుకు నువ్వు మధ్యలో ఇరుక్కోకు. అన్యాయం జరుగుతూ ఉంటే నాకు సంబంధం లేదని చూస్తూ ఊరుకోవటం మహాధర్మం అవుతుంది. బాధ్యత ఉన్నటువంటి స్థలంలో నేను చెయ్యలేను అనటం అనేటువంటిది అర్జునుడి యొక్క విషాద యోగానికి దారి తీసినట్టుగా నీ జీవితం విషాద పతనంలోకి వెళ్ళిపోతుంది. ఇది ధర్మదోషం. రెండోది ఏమిటి? అహంకార దోషం అనేది. ఈ అహంకార దోషం ఏమిటి? సూక్ష్మ దోషం. ఏమిటి? అర్జునుడు ఏమనుకుంటున్నాడు? నేను చెయ్యకపోతే నాకు ఈ పాపం అంటదు, మా బంధువుల్ని చంపిన పాపం ఉంటుందిగా, ఇప్పుడు నేను యుద్ధం చేయకుండా కూర్చుంటే నాకు ఈ పాపం అంటదు అని తన్ని తను సమర్థించుకుంటున్నాడండి. ఎందువల్ల ఈ సమర్థన తప్పవుతున్నదంటే తను కర్తగా భావించుకుంటున్నాడు. చూసారా, ప్రతిదానికి నేను చేస్తున్నా, నేను చేస్తున్నా, అందువల్ల ఈ పని నేను చేయకపోతే తప్పు నాది ఇంకా కాదు. ఇది ప్రతి దాంట్లో ఈ నేను నేను అనే అహంకారం అనేటువంటిది దేహబుద్ధులకు ఆపాదించడం వలన, తనకి తాను కర్తగా మారటం వలన, తను కర్తగా మారి కేంద్రంగా పెట్టుకోవటం వలన అహంకార దోషం ఏర్పడిపోయిందండి. ఇది రెండవ దోషము. కృష్ణుడు తర్వాత చెప్తాడు కదా, నిమిత్తమాత్రం భవసవ్యసాచి అంటాడు 11వ అధ్యాయంలో. నిమిత్తమాత్రం భవసవ్యసాచి, అయ్యా నువ్వు కర్తవి కాదయ్యా, నా సంకల్పానికి సాధనం మాత్రమే నీవు తప్ప నువ్వెవరివయ్యా చేయటానికని ఎంత విశేషంగా చెప్తారో చూడండి కృష్ణ పరమాత్మ. కాబట్టి ఈ కర్తవ్యాన్ని వదిలివేయటం అంటే ఏమిటి? ఈశ్వరుడి యొక్క ఈ పరమ సృష్టి వ్యవస్థ కన్నా నా భావోద్వేగం గొప్పది అనేటువంటి అహంభావపూరితమైనటువంటి దోషం అండి. ఎన్నెన్నిసార్లు మనకు తెలియకుండా చేసేస్తాం ఈ దోషం.
ఇక మూడవది ఆత్మదోషం అండి. ఒకటి ధర్మదోషమైంది, రెండవది అహంకార దోషమైంది, మూడవ దోషం ఆత్మదోషం. విషాదం వల్ల అర్జునుడు తన స్వస్వరూప స్వభావాన్ని విస్మరించాడండి. శ్రేయాన్ స్వధర్మ విగుణ అంటారు కృష్ణ పరమాత్మ మూడవ అధ్యాయంలో. తన స్వధర్మాన్ని వదిలిపెట్టి ఇతరుల ధర్మాన్ని, తన క్షత్రియ ధర్మాన్ని వదిలిపెట్టి సాత్విక ధర్మానికి పాపం పేరుతో నేను సాత్విక ధర్మం వైపుకి వెళ్తున్నాను అంటున్నాడు. అంటే జీవితంలో నీ సహజ స్వభావానికి విరుద్ధంగా జీవితం జీవించడం అనేటువంటిది నీ స్వధర్మాన్ని విడిచిపెట్టడమే అవుతుంది. బాధ్యత నుంచి పారిపోవటం అనేటువంటిది ఉత్తరోత్తర కూడా నీకు లోపల గ్లాని, విషాదాన్ని, ఆత్మనిందని తీసుకొచ్చేస్తాయి. ఇది తెలుసుకోవాలి మనం. మరి నిజమైనటువంటి త్యాగం ఏమిటి? అర్జునుడు చేసింది త్యాగం కాదండి, పారిపోవటం చేశాడు. పారిపోవటం, దానికి త్యాగం అనే పేరు పెట్టుకుంటున్నాడు. మనలాగానే మనం చేసే పనులన్నీ అట్లాగే ఉంటాయి ఒక్కొక్కప్పుడు. కాబట్టి కర్మత్యాగం కాదు చేయాల్సింది. కర్మయోగంలో చెప్తారు, కర్మ వల్ల వచ్చేటువంటి ఫలం పట్ల ఆసక్తిని త్యాగం చెయ్యాలి మనం. యోగస్థ కురు కర్మాణి అన్నారు కృష్ణ పరమాత్మలో 2వ అధ్యాయంలో. నిజమైనటువంటి యోగి ఎవరు? తన కర్మని తను చేస్తాడు, కానీ నేను చేస్తున్నాననేటువంటి అహంకారాన్ని వదిలిపెడతాడు. అదే నీకు సంతోషాన్ని ఇచ్చేది. ఎప్పుడైతే అహంభావం ఉంటుందో దుఃఖం అనేటువంటిది తప్పదండి, మహాయోగులకైనా తప్పదు. కాబట్టి ఇక్కడ మనం భక్తి దృష్టిలో కూడా మనం ఈ అధ్యాయాన్ని జాగ్రత్తగా కల్పిస్తే, నువ్వు చేసే కర్తవ్యం భగవత్ సేవండి. మన హెడ్ స్ట్రాంగ్నెస్ని పెంచుకోవటానికి కాదు, భగవంతుడికి చేసే సేవగా భావన చేయాలి. అది భక్తి. అప్పుడు ఆ భక్తితో కూడిన కర్తవ్యం భగవత్ సేవ అవుతుంది. నువ్వు చేసే కర్తవ్యం భగవంతుడికి అర్పణగా చేయాలి. అర్జునుడు చేయవలసిన యుద్ధం ద్వేషంతో కాదు, అధికారంతో కాదు, ఈశ్వరుడు యొక్క ఆజ్ఞగా చేయాలి. మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదాత్ తరిష్యసి అని 18వ అధ్యాయంలో చెప్తారు కృష్ణ పరమాత్ముడు. నీ జీవితంలో నీ కుటుంబ బాధ్యత, నీ ఉద్యోగము, నీవు చేసే కుటుంబ సేవ, సమాజ సేవ, ఇవన్నీ ఐశ్వరార్పణ బుద్ధితో చేస్తేనే భక్తి యోగం అవుతుంది. లేకపోతే ఎన్ని ధర్మ కార్యాలు చేసినా నేను చేశానని మీసాలు మీద పెట్టుకున్నాను అనుకోండి నా బుట్టివాడు, అది పరమ వ్యర్థమే అయిపోతుంది. కాబట్టి ఈ రోజున మన జీవితానికి స్పష్టంగా దీన్ని అన్వయించుకోవాలి. మనలో అర్జునుడు అనేటువంటి వాడు ఎప్పుడు ఉన్నాడండి, నరులమేగా మనం. సద్గురు అయినటువంటి నారాయణుడు మనకు కావాలి. ఎప్పుడు మనలో అర్జునుడు ఉంటాడు. ఎప్పుడు వచ్చేస్తాడు తెలుసా అర్జునుడు విషాదంగా? నీకు బాధ్యత భారం అనిపించినప్పుడు విషాదం మొదలైపోతుంది. న్యాయం కోసం నిలబడాల్సి వచ్చినప్పుడు, భయం వేసినప్పుడు అర్జునుడు మొదలైపోతాడు విషాద యోగంతో. కఠిన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు, నువ్వు బెంగపడిపోయినప్పుడు నీలో అర్జునుడు విషాద యోగంగా వచ్చేస్తాడు. అప్పుడు నువ్వు గుర్తు పెట్టుకోవాల్సింది ఏమిటో తెలుసా? వేదన పడిపోతూ దుఃఖపడిపోతూ చేయాల్సి వచ్చిందే ఈ కర్మ, ఈ బాధ తప్పదు అని కర్తవ్యాన్ని వదిలేసేసామనుకోండి, అది ఏమాత్రం ధర్మం కాదు. ఈశ్వరార్పణ బుద్ధితో సమర్పణగా నీవు చేయవలసిన కర్తవ్యాన్ని చేయటమే యోగము. కాబట్టి మనకు భగవద్గీతలో అర్జున విషాద యోగం అనేటువంటిది మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? భావోద్వేగాలతో తీసుకునేటువంటి నిర్ణయం విషాదమే అవుతుంది. ధర్మంతో భక్తితో నీవు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో అది భగవత్ సేవగా మారి నీకు మోక్ష మార్గం అవుతుంది. కర్తవ్యాన్ని విడిచిపెట్టడం అనేటువంటిది దోషం. ఎందుకు? అది ధర్మాన్ని, ఈశ్వరుడి యొక్క వ్యవస్థని, స్వధర్మాన్ని అన్నిటినీ కూడా ద్రోహం చేసి పడేస్తుంది. కాబట్టి కర్తవ్యాన్ని తప్పించుకోవటం అనేటువంటిది శాంతి కాదు. అపశకునాలు వాటి పేర్లు పెట్టుకొని చెప్పుకుంటాగా, నల్లబల్లి పిల్లి ఎదురొచ్చింది సరే, ధర్మాన్ని పాటించు, భయంతో కాదు, సంస్కరించుకోవటానికి ధర్మాన్ని పాటించాలి. కర్తవ్యం తప్పించుకోవటం అనేటువంటిది ఏమాత్రం శాంతి కాదు. కర్తవ్యం అనేటువంటిది భగవంతుడికి అర్పించు, నీవు చేయవలసినటువంటి ధర్మాన్ని చేయటమే యోగము అనేటువంటి విషయంగా మనము ఈ అధ్యాయాన్ని మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం.